అంటే బీఆర్ఎస్ పార్టీ ఏదైతే కార్యక్రమాలకు పిలుపునిస్తుందో ఆ సమయంలో కూడా కవిత వెళ్ళట్లేదు, పాల్గొనట్లేదు కనుక కూడా ఒక విమర్శలు అయితే వస్తున్నాయి. అంటే పార్టీలో ఉంటూ కూడా పార్టీ ఇచ్చిన కార్యక్రమాలు కూడా పిలుపునిస్తే మీరు ఎందుకు పాల్గొనట్లేదు కనుక కూడా ప్రశ్నలు లేవెత్తున్నాయి.
ఎక్కడండి, ఏ కార్యక్రమానికి నేను వెళ్ళలేదు, ఎక్కడ పిలిపించారు అంటే ఇప్పుడు ఇంకా కొన్ని ఇష్యూస్ చెప్తే అనవసరంగా ఇష్యూ పెద్దదవుతుంది. సో నేను చెప్పదలుచుకోలేదు. బట్ నేను ఒకటి సింగిల్ పాయింట్గా నేను చెప్పేది ఏంటంటే బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా నేనేమి చేయడం లేదు. బీఆర్ఎస్ పార్టీ టేకప్ చేసిన అంశాలు, చేయని అంశాలు ఇదివరకు నేను జాగృతి నుండి అనేకం టేకప్ చేసిన. పర్టికులర్గా బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్న రోజు కూడా తెలంగాణ జాగృతి నుండే నేను ఢిల్లీలో మహిళా బిల్ కోసం పోరాటం చేసిన. అంటే ఆనాడు కూడా నేను పార్టీకి వ్యతిరేకం చేసిన కాదు కదా, ఈరోజు కూడా నేను పార్టీకి వ్యతిరేకం చేసాను. ఒక అంశం ఒక్కొక్కరు కొంత డెప్త్లో పనిచేయాలనుకుంటారు. నేను బీసీ అంశంలో చాలా డీప్గా ఇన్వాల్వ్ అయి ఉన్నా, నేను మానసికంగా చాలా దగ్గరగా ఫీల్ అయ్యేటటువంటి అంశం, ఖచ్చితంగా సమాజంలో ఈ మార్పు రావాలని కోరుకునేటటువంటి అంశం కాబట్టి దానికోసం నేను కొంచెం డెప్త్గా పనిచేస్తున్నాను. దానికోసం బీఆర్ఎస్ కాకుండా జాగృతిని వేదికగా నేను తీసుకున్నాను. తప్పు లేదు కదా. కేసీఆర్ గారు కూడా ఓపెన్ డయాస్లో చెప్పారు, జాగృతి వాళ్ళు వాళ్ళ కార్యక్రమాలు వారు చేసుకుంటారు. సో పెద్ద మనసుతో చూడాల్సినటువంటి అంశాన్ని చిన్నగా ఆలోచిస్తే చిన్నగా కనబడుతుంది. నేను మాత్రం తప్పు చేయడం లేదు. అల్టిమేట్గా బీసీలకు ఈ రాష్ట్రంలో న్యాయం జరిగితే అందులో నా పాత్ర ఎంతో కొంత ఉండాలనే భావంతో నేను పనిచేస్తున్నాను.
జాగృతిలో ఇప్పటివరకు ఎంతమంది బీసీలకు మీరు పదవులు ఇచ్చారు?
మా జాగృతిలో ఎప్పుడైనా eighty ninety percent B C S T ఎస్సీలకే ఉంటాయి, అగ్రవర్ణాలే తక్కువ ఉంటారు వాస్తవానికి. ఇప్పుడు కాదు, ఫస్ట్ నుంచి అంతే. నిన్నగాక మొన్న వేసిన కమిటీలలో కూడా దాదాపుగా నైంటీ నైంటీ ఫైవ్ పర్సెంట్ బీసీలకే వేసినాం. అది కూడా కంటిన్యూ చేస్తాం ఇక ముందు కూడా.
అంటే చాలా రోజుల నుంచి కూడా రాజకీయాల్లో ఒక చర్చ అయితే జరుగుతుంది, అది మీ దృష్టికి కూడా వచ్చి ఉంటే చాలా సందర్భాల్లో. కవిత తన నివాసం పక్కనే ఒక పార్టీ కార్యాలయాన్ని కూడా ఏర్పాటు చేసుకుంది జాగృతికి సంబంధించి. తొందరలో ఒక కొత్త పార్టీ కూడా పెట్టబోతుందనే చర్చ కూడా జరుగుతుంది. దీనికి మీ సమాధానం ఏంటి?
ఈ నా నా ఇంటి పక్కన కార్యాలయం అనేది ఏర్పాటు చేసుకుని ఐదారు సంవత్సరాలు అయిందండి. కాకపోతే ఎంపీగా ఓడిపోయిన తర్వాత నాకు మంచిగా అనిపించలే, ఎందుకు కొత్త ఆఫీసు సెంటిమెంట్ అనిపించింది. ఆ తర్వాత పార్టీ నాకు అవకాశాలు ఇవ్వడం, ఎమ్మెల్సీగా రెండుసార్లు నేను ఎన్నిక కావడం, ఆ తర్వాత అనేక ఉద్యమాలు చేస్తుండడం, రద్దీ పెరగడంతో ఖచ్చితంగా ఆ కార్యాలయాన్ని ప్రారంభించాలని ఒక మంచి రోజు చూసుకొని ప్రారంభించడం. అంతే తప్పితే అందులో కొత్త విషయం ఏం లేదు, అంత సీరియస్ ఇష్యూ కూడా ఏం లేదు.
కేటీఆర్ నాయకత్వంలో కవిత పనిచేయడానికి ఇష్టపడట్లేదు, కేసీఆర్ నాయకత్వాన్ని కోరుకుంటున్నారని చెప్పేసి కూడా ఒక చర్చ అయితే జరుగుతుంది.
అంటే ప్రవీణ్, మీరు బీఆర్ఎస్ పార్టీ బీట్ చూసే రిపోర్టర్. ఈ లాస్ట్ డెబ్బై రోజులలో బీఆర్ఎస్ పార్టీ పిలిపించిన కార్యక్రమం ఏంది, నేను పాల్గొన్న కార్యక్రమం ఏంది, మీరు చెప్పండి బ్రదర్ నాకు. ఇంకా నేను చెప్తున్నది ఇంకా డెప్త్కి పోతే పార్టీ ఇబ్బంది పడితే పోదలుచుకోలే. నేను నేను చేసేటటువంటి కార్యక్రమాలు నేను చేస్తున్నా. పార్టీ ఎక్కడ పిలిపించినా నేను దానికి మాట్లాడినా. పార్టీ రామన్నకు నోటీస్ ఇచ్చిన రోజు నేను స్పందించిన. పార్టీకి సంబంధించి ఏ అంశంలో ప్రభుత్వం నుంచి ఇబ్బంది ఎదురైనా నేను స్పందించిన. కేసీఆర్ గారికి నోటీస్ వచ్చిన రోజు నేను వెళ్ళి వచ్చిన.
కేసీఆర్ గారికి ఆరోగ్యం బాగాలేకపోతే నేను వెళ్ళొచ్చిన. సో నా తరఫు నుంచి నేను పార్టీకి సంబంధించి చెయ్యని కార్యక్రమం లేదు. పార్టీకి అవసరమైన ప్రతి సందర్భంలో నేను వెళ్ళి నిలబడ్డా. సో పార్టీ నా పట్ల ఏ వైఖరి ప్రదర్శిస్తుంది అనేటటువంటిది డిఫరెంట్ స్టోరీ. అది ప్రజలు, నాయకులు, కార్యకర్తలు గమనిస్తున్నారు, అందులో వేరే ఆలోచన లేదు. కాకపోతే ఈ డెబ్బై రోజులలో ఈ లేఖ అనేటటువంటిది బయటకు వచ్చి ఇప్పటివరకు దాదాపు అరవై డెబ్బై రోజులు అవుతుంది.
అరవై డెబ్బై
ఈ డెబ్బై రోజులలో మీరు నాకు చెప్పండి, ఒక్క కార్యక్రమం వాళ్ళు పిలిచింది నేను పోంది, నాకు ఇన్విటేషన్ ఉంటే పోని కార్యక్రమం లేదు, ఫస్ట్ థింగ్. సెకండ్ థింగ్, పిలిపించినప్పుడు పాల్గొనని కార్యక్రమం లేదు. నేను వాళ్ళు ఎక్కడ పిలిపించారు, నేను ఏది పాల్గొనలేదు, అది కూడా మీరే చెప్పాలి.
అయితే రాఖీ పౌర్ణమి కూడా తొందరలో వస్తుంది. రాఖీ పౌర్ణమి కూడా కవిత వెళ్ళి అన్నకి రాఖీ కడుతుందా, అలాగే అదేవిధంగా సంతోష్ కూడా రాఖీ కడుతుందా అని చెప్పేసి కూడా ఒక చర్చ అయితే జరుగుతుంది.
జనరల్గా రాఖీకి పెద్ద ఏమంటారు రిస్ట్రిక్షన్స్ ఏముండవు. ఖచ్చితంగా రాఖీ కడతాను, అందులో అనుమానం ఏం లేదు. రామన్న ఖచ్చితంగా రాఖీ కడతాను.
ఈ బీసీ రిజర్వేషన్ల అంశంపైన కూడా బీజేపీ ఇప్పటివరకు చేస్తున్న ప్రకారం ముస్లింలకు సంబంధించిన అంశంపైన కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేయట్లేదు, రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయం కూడా తప్పని కూడా ఇప్పటివరకు బీజేపీ అంటుంది. దానిపైన మీ కామెంట్స్ ఏంటి?
అంటే ప్రధానంగా ఒకటండి, ముస్లింలకు సంబంధించి స్పష్టత ఇవ్వాల్సినటువంటి ప్రాథమిక బాధ్యత కాంగ్రెస్ పార్టీ మీద ఉన్నది. ఎందుకంటే వాళ్ళు ఏం చెప్పారు, నలభై ఆరు శాతం బీసీలు ఉన్నారు, పది శాతం బీసీ ముస్లిమ్స్ ఉన్నారని చెప్పారు. అంటే వాస్తవానికి నువ్వు ఇవ్వాల్సిన రిజర్వేషన్ ఎంత, యాభై ఆరు శాతం. ఎవరి ఎవరి ప్రకారం? రాహుల్ గాంధీ గారి ప్రకారం. కానీ ఎందుకు నలభై రెండు శాతం ఇస్తున్నారంటే ఇప్పటివరకు సమాధానం లేదు. పోనీ నలభై రెండు శాతంలో ముస్లిమ్స్ లేరని అనుకుందాం ఒక మాట, కానీ బీసీలే నలభై ఆరు ఉన్నారు కదా, అంటే ఇంకా నాలుగు శాతం ఎవరికి బీసీలకు తక్కువ రిజర్వేషన్ ఇస్తారు మీరు? యాదవులను తగ్గిస్తారా, ముదిరాజులను తగ్గిస్తారా, రజకులను తగ్గిస్తారా, ఎంబీసీలకు తగ్గిస్తారా, డిఎన్టీలకు తగ్గిస్తారా? అది కూడా చెప్తలేదు. అంటే కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి బేసిక్ మోసం ఏంటంటే స్పష్టత ఇవ్వకపోవడం. పారదర్శకత అనేటటువంటిది ప్రజాస్వామ్యంలో ప్రాథమిక సూత్రం. దాన్ని కాంగ్రెస్ పార్టీ విస్మరిస్తుంది, దాన్ని ఖచ్చితంగా కొట్లాడాల్సిందే. దీన్ని అడ్వాంటేజ్ తీసుకుని బీజేపీ ఏమంటుంది, ముస్లింలు ఉంటే మేము ఇయ్యమంటుంది.
ముస్లింలు
అసలు ఈయన చెప్పనే లేదు, ఈ పార్టీ చెప్పనే లేదు, ఆ పార్టీ మేము ఇయ్యమంటుంది. అంటే ఇది ఎట్లా ఉందంటే ఇద్దరు కలిసి అసలు బీసీలకు మొత్తం రిజర్వేషన్ లేకుండా ఎత్తగొట్టాలి కాబట్టి నేను కొట్టినట్టు చేస్తా, నువ్వు ఏడ్చినట్టు చేయని డీప్ అండర్స్టాండింగ్తో రెండు జాతీయ పార్టీలు కూడా చేస్తున్నాయి. సో ఈ రెండు జాతీయ పార్టీల మోసాన్ని ఎక్స్పోజ్ చేయడానికి నేను డెబ్బై రెండు గంటల నిరాహార దీక్ష చేద్దామని నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానికి మేము పర్మిషన్ అడిగినాం. ఓవరాల్గా ఇరవై నాలుగు గంటలు ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. కాదు, డెబ్బై రెండు గంటలు ఇవ్వాల్సిందే అని మేము కోర్టును కూడా అప్రోచ్ అయినాం, ప్రభుత్వాన్ని కూడా మళ్ళీ డిమాండ్ చేస్తున్నాం. మా తెలంగాణ జాగృతి మీరు హిస్టరీ అంతా తీసుకొని చూడండి, ఎప్పుడు కూడా ప్రభుత్వం ఇచ్చిన సమయాన్ని మేము అధిగమించలేదు, ఎప్పుడు ఎప్పుడైనా శాంతియుతంగానే చేసాం. డెబ్బై రెండు గంటల సమయం ఇస్తే అన్ని కులాల బీసీ బిడ్డల యొక్క మనోభావాలను వెలిబుచ్చేటటువంటి అవకాశం, సమయం దొరుకుతుంది కాబట్టి ఇవ్వాలని ప్రభుత్వాన్ని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం.
గత పదేళ్లలో కూడా బీసీలకు సంబంధించిన రిజర్వేషన్ల అంశంపైన కూడా గత ప్రభుత్వం కూడా ఎక్కడ ఆలోచన చేయలు చేయలేదు. అప్పుడు కవిత కూడా ఎమ్మెల్సీగా ఉన్నారు, కానీ కేసీఆర్కి ఎందుకు చెప్పలేదు అనేది కూడా విమర్శలు వస్తున్నాయి. అదేవిధంగా గతంలో కూడా రిజర్వేషన్లకు సంబంధించి కూడా బీఆర్ఎస్ ప్రభుత్వమే తగ్గించింది అనేది కూడా ఒక విమర్శ ఉంది.
అది కరెక్ట్ కాదండి. సాంకేతిక పరమైన అంశాలు తెలియని వాళ్ళు మాట్లాడేటటువంటి మాటలు తప్పితే అది నిజం కాదు. ఇక కాంగ్రెస్ పార్టీ కావాలని చెప్పి కేసీఆర్ చేయలేదు అని బ్లేమ్ చేయడానికి చేస్తుంది. కానీ ఆనాడు కేసీఆర్ గారు ముందున్నటువంటి పరిస్థితి ఏంటంటే, ఇప్పుడు ఎట్లయితే ప్రభుత్వానికి కోర్టు చెప్పిందో మీరు సెప్టెంబర్ ముప్పై లోపల పెట్టాలని, అప్పుడు కూడా వంద రోజులలో పెట్టాలని చెప్పారు. కానీ అప్పటికి ఇప్పటికి డిఫరెన్స్ ఏంటంటే, ఇప్పుడు మన దగ్గర బీసీ బిల్లు పాస్ అయి ఉంది, ఇప్పుడు మన దగ్గర కులగణన జరిగి ఉంది, ఇప్పుడు మన దగ్గర డి డెడికేటెడ్ కమిషన్ వేసి ఉన్నాం, ప్రపోర్షనేట్ రిప్రజెంటేషన్ లేదని చెప్పి ఉన్నాం. అంటే ట్రిపుల్ టెస్ట్ పాస్ అయి ఉన్నాం, బిల్లు పాస్ చేసినాం, ఆర్డినెన్స్ పాస్ చేసినాం. సో కేవలం ఒక వన్ పర్సెంట్ వర్క్ గవర్నర్ గారి సంతకం, ప్రెసిడెంట్ గారి సంతకం అనే దగ్గర ఆగింది. సో అప్పటికి ఇప్పటికి చాలా డిఫరెన్స్ ఉంది. అప్పుడేమో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ లేదు కేసీఆర్ గారు ఎప్పుడైతే ఎన్నికలకు వెళ్ళారో, దాంతో యాభై శాతం అనేటటువంటి సీలింగ్ బ్రేక్ చేసే ఆస్కారం లేదు. సో కేసీఆర్ గారి ముందు ఆనాడు ఉన్నటువంటి ఆప్షన్ ఏంటంటే, అయితే బీసీలకు అసలే రిజర్వేషన్ ఇవ్వకుండా పోవాలి, లేకపోతే యాభై శాతంలో ఎస్సీ ఎస్టీలకు పోను, మిగిలిన రిజర్వేషన్ ఇచ్చి పోవాలి. వారు మిగిలిన రిజర్వేషన్ ఇచ్చి పోయినారు. సో వారి చిత్తశుద్ధిని జీరో ఇవ్వకుండా కేసీఆర్ గారు ట్వంటీ నైన్ పర్సెంట్ ఇచ్చిండ్రన్నది చూడాలి. కానీ అది పక్కకు పెట్టి ఎక్కువ ఇవ్వకుండా తక్కువ ఇచ్చిండ్రు, మీరు తగ్గించిండ్రు అని ఉట్టిగా బురద జల్లే ప్రయత్నం చేస్తే అది ప్రజలు కరెక్ట్ కాదు. కోర్ట్స్ చెప్పినాయి, కేసీఆర్ గారు చెప్పారు, పేపర్లు ఉన్నాయి, అవి చూసుకోవచ్చు ఎవరైనా.